హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మరొక కొత్త వీడియో. ఈరోజు ఏంటంటే హాలిడే, ఇంకా అందుకనే లేట్గా లేస్తున్నారు. నేనైతే కొంచెం ఫస్ట్ లేచాను వాళ్ళకన్నా. ఇంకా చిన్ను మా వారైతే ఇంకా లేవలేదు, లేపాను వచ్చి. చిన్ను లేచి చెప్తుంది, మమ్మీ నేను 5:30కి లేచి బయట చూసి వచ్చి మళ్ళీ పడుకున్నాను అని చెప్తుంది. లే అమ్మ ఈరోజు స్కూల్ ఉంది వెళ్ళాలి అంటే, లేదు లేదు ఈరోజు హాలిడే, స్కూల్ ఏం లేదు అందుకే లేటుగా లెగిస్తున్నామని చెప్తుంది. డైరెక్ట్గా పెట్టేద్దాం అనుకున్నాను కానీ పక్కన చాలా డిస్టర్బెన్స్గా ఉందని ఇంకా పెట్టలేదు. కానీ భలే క్యూట్గా అనిపించింది మార్నింగ్ మార్నింగే. హాలిడే రోజే కదండి మనకి లేటుగా లేచే యాసిస్ ఉంటుంది. మిగతా రోజులన్నీ కూడా పరుగులే కదా, హడావిడి హడావిడిగా ఉంటుంది. అందులోకి స్కూల్ అంటే ఇంకా టైంకి ఉండాలి. ఇంకా అలాగా మా డే అయితే స్టార్ట్ అయింది. ఇంకా లేచిన తర్వాత వీళ్ళిద్దరూ ఫ్రెష్ అయిపోయి ఇంకా టిఫిన్ అది తిని మళ్ళీ కాసేపు ఇంకా బయట ఎండగా ఉండేసరికి ఏసీ ఆన్ చేసుకుని కాసేపు రిలాక్స్ అవుతామన్నమాట. ఏంటంటే నార్మల్ డేస్ అంటే ఇంకా మనం అనుకున్నట్టు జరగదు, టైం టు టైం జరిగిపోవాలి. హాలిడే అంటే మనం అనుకున్నట్టు జరగాలని అనుకుంటాం కదా, అలాగా కొంచెం ఫ్రీ టైము, ఫ్యామిలీ టైము. ఇంకా వాళ్ళిద్దరూ అలాగ ఉన్న తర్వాత ఇక్కడికి వస్తే చూడండి ఫిష్ ట్యాంక్ ఎంత బాగుందో కలర్ఫుల్గా. ఈ బ్లాక్ ఫిష్ మాత్రం ఏంజల్ ఫిష్ అండి అది. ఇవన్నీ కూడా వైల్డే. అయితే అవి మనము ఎంత అలర్ట్గా ఉంటాయంటే అక్కడికి వెళ్ళేసరికి నేను ఏదైనా పని మీద అటు వెళ్ళానంటే మన వైపుకి వచ్చేస్తాయి. సరే అని చేయి పైకి పెట్టామంటే చేయి దగ్గర టచ్ చేయడానికి వచ్చేస్తాయి. మా హస్బెండ్ చెప్తే ఏంటో అనుకున్నాను కానీ తర్వాత నేను అబ్జర్వ్ చేసిన అదే, నేను అటు వెళ్తే నేను ఎటు వెళ్తే అటు వచ్చేస్తాయి. అంటే నేననే కాదు ఎవరైనా వస్తాయి, భలే ఫాస్ట్గా ఉంటాయి. ఇంకా ఫుడ్ అయితే వేసిన తర్వాత ఇవన్నీ వైల్డ్ కదండి, చాలా మంచిగా తింటాయి ఫుడ్ కూడా. ఇక మార్నింగ్ ఒకసారి ఈవినింగ్ ఒకసారి వేస్తాం. ఇది మనీ ప్లాంట్ చూసారా, మేము దీనికన్నా ముందు ఇంట్లో ఉన్నాం కదా, అక్కడ నేను అసలు దీన్ని పట్టించుకోలేదు. ఒకే ఒక్క ఆకు ఉన్నది సమ్మర్లో, దాన్ని నేను ఏం చేశానంటే అలా బయట పెట్టేస్తే అలా బుషీగా వచ్చేసింది మంచిగా. ఇంకా చూడండి నాకు ఇవి 4 బాదం పప్పులు ఇంకా జ్యూస్ అనమాట. ఇంకా బట్టలు వాష్ చేసేసాను, గంజి కూడా కాచేసాను అనమాట. కాచి గంజి కూడా పెట్టేసి ఇంకా పైకి వచ్చేసి బట్టలన్నీ ఆరేస్తాను. అంటే మనం ఉండేది ఫస్ట్ ఫ్లోరు అయినా సరే మెట్లు ఎక్కే భారం అని కాకుండా తక్కువ బట్టలే, మేము ముగ్గురమే కదండి, ఏముంటాయి బెడ్షీట్స్ ఉన్న రోజైతే ఎక్కువ ఉంటాయి కానీ ఈరోజు నాకు బెడ్షీట్స్ ఏమీ లేవు. కానీ ఇవన్నీ చక్కగా గంజి పెట్టి పైన ఆరేస్తాను, నాకు ఎండలో ఆరేస్తేనే నచ్చుతుందనమాట. ఇంకా ఆరేసేసి కాసేపు అటు ఇటు తిరిగి మొత్తం అన్నీ చూసుకుంటాను. క్లిప్స్ అన్నీ ప్రాపర్గా పెట్టాను, ఏదంటే మళ్ళీ ఎగిరిపోతాయి కదండి.
మళ్ళీ అవి ఎటు వెళ్తాయో గాలికి మనకి తెలియదు కదా, అందుకని ఇంకా పెట్టేసేసి ఒకసారి అన్నీ రీచెక్ చేసుకొని ఇంకా కాసేపు అలాగా నిదానంగా కిందకి దిగుతాను. ఫస్ట్ మనం బట్టలు పని చేసేసుకున్నాం అనుకోండి, అవి ఆరుతూ ఉంటాయి. తర్వాత మిగతా పనులు కంప్లీట్ చేసుకుంటాను. ఇక ఇక్కడికి వస్తే ఈ హౌస్ పని ఇంకా కంప్లీట్ అవ్వలేదు. చూడండి, మీకు డస్ట్ అనేది తెలుస్తుంది కదా, అది ఇసుక మట్టి అన్నీ అనమాట. మన ఫ్లోర్ వరకే మనం క్లీన్ చేసుకున్నాము, వీళ్ళు ఇంకా రాలేదు. ఒకసారి మీకు చూపిస్తాను చూడండి. ఇది సెకండ్ ఫ్లోర్ అనమాట, వీళ్ళు ఇంకా రాలేదు. సో అందుకని ఇంక ఇది క్లీనింగ్ అయితే అవ్వాల. మనం వచ్చేటప్పుడు కూడా ఇలాగే ఉంది, కాకపోతే మనం అంతా క్లీన్ చేసుకున్నాం కాబట్టి మనం కొంచెం ఫ్రీ అయ్యాం. వీళ్ళు ఇంకా రాలేదు. ఒకసారి లోపల ఓపెన్ చేసి చూస్తాను చూడండి. మొన్న కబోర్డ్ ఫ్రేమ్ వర్క్ జరిగింది కదా, అది వీళ్ళకి మనకి డిఫరెన్స్ ఏంటంటే కిచెన్లో గోడకున్న టైల్స్ వీళ్ళది గ్రీన్ కలరు, that కింద టైల్స్ కూడా క్రీమ్ కలర్, మనదేమో వైట్ అండ్ బ్లాక్ ఉంటుంది అన్నమాట. ఇంకా అలా వస్తే బయట ఎండ చూస్తే మామూలుగా లేదు, చాలా ఎండగా ఉంటుంది. ఇంకా అలాగా పైకి వెళ్ళి మనకు కూడా ఫిజికల్ ఎక్సర్సైజ్ ఉంటుంది అనేసి నేను వెళ్తూ ఉంటానన్నమాట. మళ్ళీ ఈవినింగ్ బట్టలు తెచ్చుకోవడానికి కూడా నేను వెళ్తాను. ఎప్పుడైనా మా హస్బెండ్ ఉంటే తెచ్చిపెట్టమంటే తెచ్చి పెడతారు పాపం. ఇంక ఇక్కడికి వచ్చేస్తే ఏసీది మాకు కంప్రెషర్ ఇక్కడే వచ్చిందండి. ఎందుకంటే సైడ్ మా పక్కనే హౌస్ అనమాట. అటు వాళ్ళ ఇంటి ముందు పెట్టడం బాగోదు కదా అనేసి ఇంకా పాయింట్ ఇక్కడ ఇచ్చారు. సో ఇక్కడ అనమాట. ఇంకా మేము వచ్చేటప్పుడు కూడా ఇంత చాలా డస్టీ డస్టీగా ఉంది. ఇక మనం క్లీన్ చేసి మొత్తం అంతా వాటర్తో కడుక్కున్నాం కాబట్టి మనది కొంచెం నీట్గా ఉంది. ఇదంతా కూడా మనకి ఒక కారిడార్ లాగానమాట, సందులాగా. ఇంక ఇటు నుంచి వచ్చేస్తే మనం వాష్ ఏరియాకి వచ్చేయచ్చు. నేనేమి పనులేం చేయలేదు, జస్ట్ మీకు చూపిస్తున్నాను. తర్వాత వన్ బై వన్ చేసుకుంటూ ఉంటానన్నాను కదా, అలా అనమాట. ఏముంది, బట్టలు ఒక్కొక్కసారి కాలం మారిందనుకో ఆరకపోతే ఇబ్బంది. యూనిఫామ్ ఉంటుంది కదండి. ఇప్పుడు మనీ అంటే ఏముందో ఆల్టర్నేటివ్గా ఏదో ఒకటి ఉంటాయి, కానీ చిన్నుకి యూనిఫామ్ కావాలి కదా, సో అదనమాట. ఇంకా అలాగా మనకి ఈ పొడవు కూడా ఎక్కువ అయ్యేసరికి చాలా ఎక్సర్సైజ్ అనేది మాత్రం సూపర్ ఉందన్నమాట. ఇక్కడ వచ్చేసి చాక్ పీస్ ముగ్గులు వేయాలి అంటే అందరూ వస్తే పని అమ్మాయిని పెట్టుకుందాం అనుకుంటున్నాం. సో అది ఇంకా చూడాలి, కానీ మనం ఉంటున్నాం కాబట్టి ముగ్గులు వేయాలి కాబట్టి నేను ముగ్గేసాను చూడండి. నాకు అసలు ముగ్గులు వేయడమే రాదు, కానీ తప్పదు కదా వేయాలి, వచ్చినట్టు వేసాను అనమాట. ఇంకా అలాగే ఇక్కడ వేప చెట్టు ఉంది మాకు, కానీ అది కొట్టేశారు. అయినా సరే వర్షాలకి మంచిగా చిగురు వచ్చింది. ఇంక ఇటు వెళ్తే ఒక 4 ఇల్లు దాటితే main road, Indian Bank road. ఇంకా లోపలికి వచ్చేసే ముందు మనం కాళ్ళు కడుక్కోవడానికి అక్కడ ఒక ట్యాప్ అయితే ఉంటుంది. ఇంకా మనం పైకి వెళ్ళిన బ్లాక్ వేసుకుని వెళ్తాం కదా. ఇంకొచ్చిన తర్వాత చూడండి, ఎక్కడి అక్కడే ఉన్నాయి పనులు, చేసుకోవాలన్నీ వన్ బై వన్ అన్నీ చేసుకుంటూ ఉంటే అయిపోతాయి అన్నమాట. కానీ ముందే మాత్రం బెడ్ అయితే సెట్ చేసేస్తానండి. లేచి బ్రష్లు అది చేసేసాక మనం కప్పుకున్నది ఫోల్డ్ చేసేసి బెడ్ సెట్ చేసేస్తాను. చేసిన తర్వాతే మిగతా పనులు, ఓకేనా? అలా చేసుకుంటే మనకి ప్రశాంతంగా ఉంటుంది. ఇంకా బయట కారిడార్ బయట వచ్చేసి బ్లాక్ ఏమంటారు యాష్ కలర్ కదా అవి టైల్స్ అయితే మనకు ప్రాబ్లం లేదు, ఏ మాప్కైనా ఇబ్బంది ఉండదు. లోపల అయితే వైట్ టైల్స్ అనమాట. తర్వాత వచ్చేసి ఇంకా అంట్లన్నీ తోమేసుకుని మొత్తం అన్నీ కూడా క్లీన్ చేసేసుకుని రైస్ తర్వాత కర్రీ కూడా నేను బాక్స్లోకి పెట్టేసుకుని ఆ వండిన గిన్నె అయితే వాష్ చేసేసుకుని నీట్గా పెట్టేసుకుంటాను. ఈ షెల్ఫ్స్ అన్నీ మీరు ఆల్రెడీ చూసారు. కబోర్డ్స్ ఫ్రేమింగ్ అయితే మొన్న ఆ దసరా లాస్ట్లో కంప్లీట్ చేశారు, ఆర్డర్ ఇచ్చారంట. తర్వాత అవి డోర్స్ వచ్చిన తర్వాత మళ్ళీ ఫిట్టింగ్ ప్రాసెస్ ఉంటుంది. ఇంక చాలా ఉందండి చేయాల్సింది. ఇంకా అదంతా అయ్యేసరికి నాకు తెలిసి డిసెంబర్ వచ్చేస్తుంది. ఇంకా క్లీనింగ్ అంతా కూడా నాకు డిసెంబర్కి కలిసి వచ్చేస్తుంది. ఇంక ఇది వచ్చేసి వెనిగర్ బాటిల్. నేను ఎప్పటి నుంచో గాజు బాటిల్ ఉంటే బాగుండు, అందులో మనీ ప్లాంట్ పెట్టుకోవాలని చూస్తున్నాను. ఇంకా అలా నాకు అది లక్కీగా ఉంది, అది వాష్ చేసుకుని పెట్టుకున్నా. ఇంక ఇక్కడ చూడండి కాసేపు ఆడిస్తున్నా, నాకు మంచి ఎంటర్టైన్మెంట్ అనమాట. మా వాళ్ళు లేనప్పుడు బర్డ్స్ తోటి ఈ ఫిషెస్తోనే most of the time spend చేస్తాను నేను. ఎందుకంటే నాకు టీవీ చూడడం నాకు అంత నచ్చదు. సో ఎప్పుడైనా అక్క వాళ్ళతో మాట్లాడడం, ఎవరైనా చుట్టాలు చేస్తే మాట్లాడడం అంతవరకే. తర్వాత వీటితోనే ఎక్కువ ఉంటాను. ఇంకా అలాగా చాలా చాలా చక్కగా కంప్లీట్ చేసేసుకుంటే పనంతా మనకి ఈజీగా ఉంటుంది. One by one one by one complete చేసుకున్నాకే నేను రిలాక్స్ అవుతాను. మా నాని అయితే మేము వెళ్ళిన తర్వాత కాసేపు పడుకో అంటారు, కానీ నాకు పనులు కళ్ళకు వచ్చేస్తాయి అనమాట, పని అవ్వలేదు పని అవ్వలేదని. ఇంకా ఫ్రెష్ అయిపోయాక మాత్రం కాసేపు అయితే ఏసీ ఆన్ చేసి స్నానానికి వెళ్తానండి. చక్కగా ఏసీ ఆన్లో ఉంటుంది కదా, కూలింగ్ అయిపోయి ఉంటుంది రూమ్ అంతా. ఇంకా అప్పుడు వచ్చి కాసేపు కూర్చుని బైబిల్ చదువుకుంటాను. బైబిల్ చదువుకున్న తర్వాత అప్పటికే నిద్ర వచ్చేస్తుంది. మార్నింగ్ లేస్తాం కదా, నిద్ర వచ్చేస్తుంది. అయినా సరే బైబిల్ చదువుకుని కాసేపు ప్రేయర్ చేసుకుంటానన్నమాట. ఇంకా దోమలు ఎక్కువగానే ఉన్నాయి, ఎందుకంటే మాకు ఇంకా మెస్ డోర్ పెట్టలేదు. ట్యూషన్స్ ఉంటాయి కాబట్టి డోర్ ఓపెన్ చేయాలి, దోమలు వచ్చేస్తున్నాయి. ఇది మా మాస్టర్ బెడ్రూము. దీనికి వచ్చి వాష్రూమ్ చూడండి, ఇది యాష్ కలర్ ఇచ్చారు. ఇది వెస్ట్రన్నే ఇది కూడా. సో ఇది ఒక బాత్రూమ్. రెండు బాత్రూమ్లే ఉంటే కడగలేనురా నాయన అంటే ఇక్కడ మనకి 3 వాష్రూమ్స్ అనమాట. ఇంకా పెయింటింగ్స్ కూడా అవ్వాల. డోర్స్ అయితే నాకు భలే నచ్చాయి, బాగుంది, కలర్ కాంబినేషన్ బాగుంది. ఇంకా డోర్ క్లోజ్ చేసేద్దాం. ఇక్కడ టీవీ యూనిట్. ఈ టీవీ యూనిట్ దగ్గర కూడా వుడ్ వర్క్ ఉంది, చేయాలి. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్. సో డైలీ వేర్వి నైట్ వేర్, ఆ బెడ్షీట్స్ ఎక్స్ట్రా అంతా కూడా ఇక్కడ క్లీన్గా సర్దుకున్నాను. ఇంకా కబ్బోర్డ్స్ అయితే రావాలి. ఇదంతా కూడా స్లైడింగ్ అనమాట. అక్కడ డోర్స్, ఇక్కడ స్లైడ్. ఇంక ఇస్త్రీ బట్టలకి ఏమేమి వెళ్ళాలో అవన్నీ కూడా ఒక బిగ్ షాపర్లో పెట్టేస్తానమాట. మనం కుదిరినప్పుడు అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇచ్చేసి చేసి తెచ్చేసుకుంటాను అనమాట. వాళ్ళు చేయగానే కాల్ చేసి తిడతారు నాకు, వెళ్ళి తెచ్చుకుంటాను. ఇది ఒక వాష్రూమ్, ఇది చిల్డ్రన్ బెడ్రూమ్. సేమ్ అక్కడ యాష్, ఇక్కడ యాష్ కలరే. ఇది కూడా వెస్ట్రనే వచ్చింది. కట్ చేస్తే ఇంక బయటకు వచ్చేద్దాం. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ కదా. రూమ్స్ ఆపోజిట్ ఆపోజిట్ డైరెక్షన్లోనే ఉంటాయి. ఇది వచ్చి కీబోర్డ్ అనమాట. చిన్ను దసరాలో ప్లే చేసింది. చక్కగా నేనేమంటానంటే ఎప్పుడు చదివే కాదు, ఫోనే కాదు, అన్నీ తెలియాలి అనేది నా ఉద్దేశం. నేర్చుకోవాలనే ఇంట్రెస్ట్ తనకుంది కాబట్టి నేర్పించాలనేది మనకు కూడా బాగుంటుంది. ఇంట్రెస్ట్ లేకుండా ఏ పని చేయలేము. సో చిన్నుకైతే ఇంట్రెస్ట్. మా వారైతే మొన్న కొంత నేర్పించారు, చాలా క్విక్గా నేర్చుకుంది. నేను కూడా చాలా షాక్ అయ్యాను అనమాట. ఇంకా నేర్పించాలి అన్నీ కూడా తనకు కూడా. ఇది వచ్చి సైడ్ డోర్ అండి. ఇప్పుడు మనకు ట్యూషను అంటే మెయిన్ డోర్ మనకి కిచెన్ వచ్చింది కాబట్టి సో మనం కిచెన్లో నుంచి పిల్లల్ని రానివ్వలేము కదా, అందుకని సైడ్ డోర్ నుంచి వస్తారు. అక్కడ బ్లాక్గా ఉంది, వాళ్ళు పూజ చేసినప్పుడు దానికి సెకండ్ కోటింగ్ వేయాలి. ఇంకా మా బర్డ్స్ అయితే ఏంటి అని చూస్తాయన్నమాట దగ్గరకు వస్తే. ఇంకా చక్కగా వాటి పని అవి చేసుకుంటా రింగ్తో ఆడుకుంటూ ఆ కుండలోకి ఎక్కి, ఆ కుండ తెచ్చినప్పుడైతే అసలు ఆ కుండలోకి ఎక్కే వరకు కూడా భలే టార్చర్ చేశాను వాళ్ళని. తర్వాత అవే అలవాటు పడ్డాయి. ఇక్కడ వచ్చి ఇదంతా వాష్ ఏరియా. ఇక్కడ కూడా సెకండ్ కోటింగ్ వేయాలి పెయింటింగ్. సో మీకు రఫ్గా చూపించేస్తున్నాను నేను. వన్స్ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత కూడా నేను ఒక్కసారి మీకు మొత్తం ఒకసారి చూపిస్తాను. స్పేషియస్గా ఉంటుంది, మెయిన్ ప్రశాంతంగా ఉంటుంది, ఒకరితో మనకి ఎలాంటి గొడవ ఉండదు, వెంటిలేషన్ కూడా మంచిగా ఉంటుంది. చాలా బాగుంది. మాకైతే చక్కగా చాలా ఫ్రీగా ఉందన్నమాట. అందుకే గోడలు చూసారు కదా, మీకు ఆ పెయింటింగ్స్ అవి ఉన్నాయి, అదే సిమెంట్ అది ఉంది కదా, అవన్నీ ఇంకా పెయింటింగ్స్ అయితే వెయ్యాలి. కొంచెం డిలే ఉన్నాయి వర్క్స్ అయితే. ఇంక ఇక్కడ డోర్ మ్యాట్స్ అవి వాళ్ళు కట్టిన హ్యాంగర్స్ అనమాట. ఎప్పుడైనా వర్షం పడినప్పుడు అలాగ ఆల్టర్నేటివ్గా మనకు ఆరేసుకోవడానికి. తర్వాత స్నానం చేసినప్పుడు టవల్స్ ఉంటాయి కదా, అవన్నీ పైకి తీసుకెళ్ళాము, అలా అని ఇంట్లో ఆరేసుకోలేము కాబట్టి ఇలా సెట్ చేసుకున్నాం. తర్వాత ఇవి వచ్చి ప్లైవుడ్ ఉంది కదా, ఇది మన పాత మంచందండి. ఇంకా అలా ఉంచాము, వేద్దాం అనుకున్నాం కానీ వేస్తే కంజెస్టెడ్ అయిపోతుందని వేయలేదు. తర్వాత దానికి పరుపు కూడా లేదు, ఇంకా అందుకని అలా ఉంచాం. వర్షం ఏదైనా వచ్చినప్పుడు ఇంకా చెప్పులకి అది అడ్డు పెట్టుకుంటున్నాం అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి చూసారు కదా, ఇదంతా మన బయట ఏరియా అనమాట. ఇదంతా కూడా ఈ ఏరియా అంతా కూడా చాలా డీసెంట్గా ఉంటుందండి. అసలు అల్లరి అల్లరిగా ఏం డిస్టర్బెన్స్ ఏముండదు. ఉన్నామా తిన్నామా అన్నట్టు ఉంటుంది. భలే అనిపించిద్ది నాకు. మా వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత నేను వర్క్ అంతా కంప్లీట్ చేసేసుకుని నేను ఇంక ఇంట్లోనే ఉంటానన్నమాట. ఎందుకంటే మన పైన వాళ్ళు కింద వాళ్ళు కూడా ఇంకా రాలేదు. వాళ్ళు వస్తే కొంచెం మనకి భయం ఉండదు కదా. అంటే వాళ్ళు మనతో మాట్లాడినా మాట్లాడకపోయినా మనుషులు ఉన్నారు అన్న ధైర్యం అయితే ఉంటుంది కదా. ప్రస్తుతానికైతే వాళ్ళు ఎవరు లేరు. మంత్ ఎండింగ్ కల్లా వాళ్ళు వచ్చేస్తారు. ప్రస్తుతం మనకి నీడ్ కాబట్టి మనం ఒక 1.5 మంత్ బిఫోరే వచ్చేసాము. సో మేమైతే ఈ ఇంటిని ప్రస్తుతానికి ఇలాగైతే ఆర్గనైజ్ చేసుకున్నాము. తర్వాత మళ్ళీ మనం మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఒకసారి అయితే మీకు మొత్తం చూపిస్తాను డీటెయిల్గా. చక్కగా బాగుంది హౌస్ అయితే, మంచిగా అనిపించింది మాకు. కబోర్డ్స్ ఏమొస్తాయి అనేది మాకైతే తెలీదు. ఆర్డర్ ఇచ్చానని చెప్పారు ఓనర్ గారు. సో చూద్దాం, 10 డేస్ పడుతుందని అన్నారు. వచ్చాక అది కూడా మీకు చూపిస్తాను. సర్దుకోవడం అది మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే అంతా మంచిగానే ఆర్గనైజ్డ్గా సర్దుకున్నానా పర్వాలేదా అనేది కామెంట్ చేయండి. ఇంకా మనకి కబోర్డ్స్ ఉన్నాయి, కర్టెన్ రాడ్స్ ఉన్నాయి, తర్వాత గ్రిల్స్ పెట్టాలి, మెస్ డోర్ పెట్టాలి, ఇంకా సెకండ్ కోటింగ్ వర్క్ ఉంది. అది కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత మొత్తం మీకు ఒక వీడియో అయితే చేస్తాను. ఓకే అండి, బాయ్.